హాయ్ అండి, హోటల్ స్టైల్ టమోటా చట్నీ అయితే తయారు చేసుకుంటాం రండి. ఒక్కసారి ఇడ్లీలో తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. రాండి అయితే వీడియోకి వెళ్తాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే పోసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడి కావాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఒక 2-3 కట్ చేసుకొని ఆనియన్ వేసుకొని అయితే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే వెల్లుల్లి రెప్పలు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే ఎండుమిర్చి వేసుకొని మీకు ఎంత కారం కావాలో అంత వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలను అయితే వేసుకోండి. ఒక 3-4 అయితే తీసుకున్నాను. కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఇక ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. సాల్ట్ తక్కువ అంటే కొంచెంగా వేసుకోండి. నాకు సాల్ట్ తక్కువ అని కొంచెంగా వేసుకున్నాను. ఇప్పుడు ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఇలానే ఉండాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ అయితే తీసి చూస్తాం రండి. చూడండి, టమాటా అయితే మెత్తని పేస్ట్ లాగా ఉడికిపోయింది. చూడండి, ఇలా అయితే ఉడికింది. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర ఆకు వేసుకొని ఒక 2 నిమిషాలు, మరో 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇదైతే ఆరాలి. ఇప్పుడు ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో అయితే వేసుకోండి. నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా వేసుకోండి. చట్నీ అయితే కచ్చపచ్చలాగా ఉండాలి. ఇప్పుడు మిక్సీకి చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు అయితే తాలింపు అయితే తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడైతే ముందుగా వేసుకున్నాం టమోటా చట్నీ అయితే వేరే బౌల్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోండి. ఇప్పుడు చిటపటైన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని చట్నీలో వేసి కలుపుకోండి. రుచికరమైన హోటల్ స్టైల్ టమోటా చట్నీ అయితే తయారైపోయింది. వేడి వేడి ఇడ్లీలో, దోశలో, వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. అంత టేస్ట్గా అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది చట్నీ అయితే. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.